Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పే స్లిప్స్లో భారీ మార్పులు అయితే జరిగాయి. ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం నుంచి పదవీ విరమణ పొందిన వేలాది మంది పెన్షనర్లు, ముఖ్యంగా రెండు వేల పదహైదుకు ముందు రిటైర్ అయిన వారు తమ జీవిత భాగస్వామి, భార్య లేదా భర్త యొక్క పుట్టిన తేదీని రికార్డులో అధికారికంగా, ముఖ్యంగా ట్రెజరీ డేటాబేస్ మరియు పే స్లిప్స్లో నమోదు చేయించుకోవటానికి ఏళ్ల తరబడి ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇది కేవలం ఒక సమాచార లోపం కాదు. భవిష్యత్తులో అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ లేదా కుటుంబ పెన్షన్ మంజూరు సమయంలో తీవ్ర ఇబ్బందులకు దారితీసే అవకాశం ఉన్న కీలకమైన అంశం. అయితే ప్రస్తుతం జరుగుతున్న పెన్షన్ల పే స్లిప్స్లో అప్డేట్ ప్రక్రియ ఈ దీర్ఘకాలిక సమస్యకు ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తుందనే ఆశ పెన్షన్లో వ్యక్తమవుతుందండి. ముఖ్యంగా రెండు వేల పదహైదు సంవత్సరానికి ముందు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి జారీ చేసిన పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో పెన్షన్ జీవిత భాగస్వామి స్పౌజ్ యొక్క పుట్టిన తేదీని నమోదు చేసే విధానం అమల్లో లేదండి. ఇప్పుడు పీపీఓలోనే ఈ వివరాలు లేకపోవడంతో ట్రెజరీ రికార్డులలో కూడా ఈ సమాచారం నమోదు కాలేదు. అయితే రెండు వేల పదహైదు తర్వాత రిటైర్ అయిన వారికి జారీ చేస్తున్న పీపీఓలో స్పౌజ్ పుట్టిన తేదీని తప్పనిసరిగా పేర్కొంటూ ఉన్నారు. కాబట్టి ఈ పెన్షనర్లకి స్పౌజ్ పుట్టిన తేదీ నమోదు విషయంలో పెద్దగా సమస్యలు లేవు. ముఖ్యంగా వాస్తవానికి ఉద్యోగి పదవీ విరమణ సమయంలో పెన్షన్ ప్రయోజనాల కోసం అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయానికి సమర్పించే దరఖాస్తు ఫారంలో కుటుంబ సభ్యుల వివరాలతో పాటు జీవిత భాగస్వామి పుట్టిన తేదీని ఖచ్చితంగా పేర్కొంటారండి. అంటే ఈ కీలక సమాచార ప్రభుత్వ రికార్డులలో ఏజీ ఆఫీసులో దాఖలైన దరఖాస్తులు అందుబాటులోనే ఉంది. అయితే పెన్షనర్లు తమ స్పౌజ్ పుట్టిన తేదీని ట్రెజరీ రికార్డులలో నమోదు చేయమని సబ్ ట్రెజరీ అధికారులను సంప్రదించినప్పుడు, మీరు పెన్షన్ ప్రపోజల్స్ పంపిన దరఖాస్తులో ఉన్న సమాచారం మా వద్ద ఉంది, భవిష్యత్తులో అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ మంజూరు చేయాల్సిన సమయం వచ్చినప్పుడు ఆ దరఖాస్తులోని పుట్టిన తేదీ ఆధారంగానే మంజూరు చేస్తాము, ప్రస్తుతం ప్రత్యేకంగా నమోదు చేయాల్సిన అవసరం లేదని బదులిస్తూ ఉన్నారండి. ఇది పెన్షన్లో తీవ్ర గందరగోళానికి, ఆందోళనకు కారణమవుతుంది. ఎందుకంటే భవిష్యత్తులో ఆ దరఖాస్తు అందుబాటులో ఉంటుందో లేదో, అప్పటి అధికారులు ఎలా స్పందిస్తారో అన్న భయం వారిని అయితే వెంటాడుతుంది. అయితే గత కొన్నేళ్లుగా పెన్షన్లు మరియు పెన్షనర్ల సంఘాలు ఈ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వానికి, ట్రెజరీ అధికారులకి అనేక వినతి పత్రాలను కూడా సమర్పిస్తూనే ఉన్నారు. అయినా స్పష్టమైన ఆదేశాలు లేకపోవడం వల్ల క్షేత్రస్థాయి సమస్య అయితే పరిష్కారం కాలేదనే చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం ప్రభుత్వం పెన్షన్ల పే స్లిప్స్ను అప్డేట్ చేస్తున్న ప్రక్రియ ఈ సమస్య పరిష్కారానికి ఒక సువర్ణ అవకాశం అండి. ట్రెజరీ అధికారులే స్వయంగా పెన్షన్ దరఖాస్తులోని సమాచారం తమ వద్ద ఉందని చెబుతున్న నేపథ్యంలో ఈ అప్డేట్ సమయంలోనే ఆ దరఖాస్తుల్లోని స్పౌజ్ పుట్టిన తేదీ వివరాలను అధికారికంగా ట్రెజరీ డేటాబేస్లో నమోదు చేసి దానిని పే స్లిప్స్లో కనిపించే విధంగా చర్యలు అయితే తీసుకుంటున్నారు. అయితే ముఖ్యంగా రాష్ట్ర పెన్షనర్ల సంఘం నాయకులు, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ నాయకులు, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షులు తక్షణమే director of treasuries and accounts Amaravati వారిని కలిసి ఈ విషయంపై సమగ్రంగా చర్చించాలండి. ఇక ఉద్యోగి సమర్పించిన అసలు పెన్షన్ దరఖాస్తును ఫారంలోనే పేర్కొన్న జీవిత భాగస్వామి పుట్టిన తేదీని ప్రామాణికంగా అయితే చేసుకొని ట్రెజరీ డేటాబేస్లో నమోదు చేయాలని, దానిని ప్రస్తుత పే స్లిప్స్లో అయితే అప్డేట్ ప్రక్రియలో భాగంగానే పూర్తి చేయాలని అయితే గట్టిగా కోరుతూ ఉన్నారు. ఇది కేవలం సమాచార నమోదుకు సంబంధించిన పరిపాలనాపరమైన అంశమే తప్ప ప్రభుత్వానికి అదనపు ఆర్థిక భారం కలిగించేది కాదని కూడా స్పష్టం చేయాలి. ముఖ్యంగా పే స్లిప్స్ అప్డేట్లో భాగంగా స్పౌజ్ పుట్టిన తేదీ ఖచ్చితంగా తప్పనిసరిగా నమోదు చేయాలని అన్ని జిల్లా సబ్ ట్రెజరీ కార్యాలయాలకు డీటీఏ నుంచి స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యేలా చూడాలి. ఒకవేళ చాలా అరుదుగా అసలు పెన్షన్ దరఖాస్తులోని స్పౌజ్ పుట్టిన తేదీ నమోదు కాకుండా ఉంటే, అదే లేదా తప్పుగా ఏదైనా నమోదు అయి ఉంటే సంబంధిత పెన్షనర్ సరైన ఆధారాలతో ఆధార్ కార్డు లేదా birth certificate, voter I D, password, school certificate మొదలైన దరఖాస్తులను తీసుకొని వెళ్ళి పుట్టిన తేదీని నమోదు సవరణ చేయించుకునేందుకు ఒక సులభమైన విధానాన్ని ఏర్పాటు చేయాలని కూడా కోరాలి. ఇక పెన్షన్ సంఘాలు కేవలం వినతి పత్రాలు ఇవ్వటంతో సరిపెట్టకుండా ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా నిరంతరం ఫాలో అప్ చేయాలి. గతంలో ఈ ఫాలో అప్ లోపించడం వల్లనే సమస్య పరిష్కారం కాలేదని అభిప్రాయంగా ఉంది. అయితే మొత్తానికైతే ఈ నాయకులు చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే వేలాది మంది పెన్షన్లు ఏళ్లనాటి ఆందోళన తొలగి వారికి మానసిక ప్రశాంతత అయితే లభిస్తుందండి. రెండు వేల పదహైదుకు ముందు రిటైర్ అయిన పెన్షన్ల జీవిత భాగస్వాముల పుట్టిన తేదీలను అధికారిక రికార్డులు పే స్లిప్స్లో నమోదు చేయడం అత్యవసరం. ప్రస్తుత పే స్లిప్స్ అప్డేట్ ప్రక్రియ ఇందుకు సరైన అవకాశంగా మలుచుకోవాలి. ట్రెజరీ శాఖ ఉన్నతాధికారులు, పెన్షనర్ల సంఘాలు, నాయకులు సమన్వయ సమన్వయంతో పనిచేసి అసలు పెన్షన్ దరఖాస్తులో ఉన్నటువంటి సమాచారాన్ని ప్రామాణికంగా తీసుకొని ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. దీనివల్ల భవిష్యత్తులో తలెత్తే అనేక సంక్లిష్టమైన చర్యలు నివారించవచ్చు మరియు వేలాది మంది పెన్షనర్లకు ఎంతో మేలు కలుగుతుంది. పెన్షన్ మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తమ సంఘాల ద్వారా ఒత్తిడి తీసుకుని ఖచ్చితంగా ఇవన్నీ కూడా పే స్లిప్స్లో స్పౌజ్ పుట్టిన తేదీ నమోదు అయ్యే విధంగా అయితే పరిష్కారం అయితే మీ యొక్క ఉద్యోగ సంఘాల ద్వారా అయితే ఒత్తిడి చేసి ఈ యొక్క సమస్యను అయితే పరిష్కరించుకోవాలండి. అందరూ కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడేం పని లేదంటే మనకి ఖచ్చితంగా అవసరమైనప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇప్పుడే వీటిని సరి చేసుకోవడం మంచిది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.